ఏ పద్మ, ఈ గొలుసు ఎక్కడ చేయించావే? చాలా బాగుంది. అదిగో అతనే నీ హీరో.
కేకే కాదు, చూపులు కూడా హీరోలాగే ఉన్నాడు కదే. ఆగండి, ఈ హీరో గారి జోరేమిటో తేల్చేస్తాను. ఏయ్ నిన్నే,
నిన్నే ఏమిటి? పేరు తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి.
నీ పేరేంటి?
ఊళ్ళో మారుమోగిపోతుంది, వినలేదా? సరే, ఏదో ఆడపిల్లవి అడిగేవు కాబట్టి చెప్తున్నాను. పేరు హరి.
హరైతే గిరైతే ఇక్కడ మగాళ్ళు స్నానం చేయకూడదు.
ఓహో, అంటే ఆడవాళ్ళు మాత్రమే చెయ్యాలా? అయితే చెయ్యి, చూస్తాను. లేదు ఆడ మగ ఇద్దరు కలిసి చేయొచ్చు అంటావా? నువ్వు దిగు, ఇద్దరం కలిసే కానిద్దాం.
మాటలు తిన్నగా రాని, నేనెవరనుకుంటున్నావు?
వంపులు సొంపులు పొగరు వెగరు సమపాళల్లో ఉన్న ఆడదాని అనుకుంటున్నాను, రైటే కదూ?
ఆ రైటు మాట అలా ఉంచు, ఇక్కడ స్నానం చేయడం రాంగు. ఇది మంచినీళ్ల రేవు.
ఓహో అలాగా. అయితే ఓ పని చేయి పాప, ఇది ఏ రేవో ఎవరు ఎందుకు ఉపయోగించాలో మీ బాబుతో చెప్పి ఒక బోర్డు రాయించి మీ అన్నయ్య చేతికిచ్చి ఈ గట్టు మీద రాత్రి పగలు కాపలాకాయమను. అతని కాలక్షేపంగానూ ఉంటుంది, ఈ ఊరు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉపయోగంగానూ ఉంటుంది. ఉంటాను. చూడు, ఆ బోర్డు మీద అక్షరాలు నీ మొహంలా అందంగా ఉండేలా రాయమను. వస్తాను గజ్జల గుర్రం.
సమయానికి దేవుళ్ళ వచ్చిన పసుపు కుంకుమలు కాపాడేవు బాబు, లేకపోతే ఏమైపోయి ఉండేవాళ్ళము.
అలా అనకండమ్మా. ఆ పరిస్థితిలో మనిషి అన్నవాడు ఎవడు చూసినా ఆ మాత్రం సహాయం చేస్తాడు.
నీకు తెలియదు బాబు, ఈ ఊరు మమ్మల్ని వెలేసింది. మాకెవరు సహాయం చేసినా ఈ ఊరి పెద్దలు వాళ్ళ మీద కక్ష కడతారు.
ఊరు నుంచి వెలేసేంత నేరం మీరేం చేశారు?
మంచితనం రాజ్యం చేసే చోట చెడ్డతనం నేరం అనిపించుకుంటుంది. చెడ్డతనం రాజ్యం చేసే చోట మంచితనం నేరం అవుతుంది బాబు.
నిజమే, మరీ మంచితనాన్ని ఈ లోకం భరించలేదమ్మా. అందుకే గాంధీని కాల్చేశారు, యేసుని సిలువ వేశారు, అలాగే మిమ్మల్ని వెలివేశారు.
మనసు నొప్పించే మా గొడవ ఇప్పుడు ఎందుకులే బాబు. అన్నట్టు అడగటమే మర్చిపోయాను, నీ పేరేమిటి బాబు?
హరి. నేను వస్తానమ్మా.
ఒక క్షణం కూర్చో బాబు, ఇప్పుడే వస్తాను.
అమ్మాయి, అమ్మాయి పార్వతే, పార్వతమ్మ తల్లి, నా అల్లుడికి ప్రాణం మీదకి వచ్చిందట్టుగా ఎట్టున్నాయ్యా?
ఇప్పుడు ఆయనకి బాగానే ఉందండి.
నా బాబు, నా బాబే, నువ్వా నువ్వా నా అల్లుడిని కాపాడింది? నాయనా, ఆ ఏడు కొండల వాడు, ఆ అలివేల మంగమ్మ నిన్ను చల్లగా చూస్తారయ్యా. ఏమ్మ కన్న బిడ్డవో, నువ్వు సమయానికి వచ్చి ఆదుకోకపోతే నా బిడ్డ గతి ఏమైపోయేది? చిన్నాడువైనా నీకు చేతులు ఎత్తి దండం పెట్టాలయ్యా.
ఆహా, అంత మాట అనుకో. నేను ఏ తల్లి కన్నబిడ్డనైనా నీకు మాత్రం మనవణ్ణే అమ్మమ్మ.
ఓరి నీ అమ్మ కడుపు చల్లగా ఎంత మాట చెప్పావురా.
అమ్మా వచ్చావా?
వచ్చానమ్మా, దేవుడు నిన్ను చల్లగా చూశాడు.
తీసుకో బాబు.
వద్దండి.
తినవయ్యా. అమ్మాయి, నేను వెళ్ళొస్తాను.
అమ్మ కాసేపు కూర్చోవే.
ఇంకా సేపు కూర్చోటం ఏంటే, ఇంటికాడ నీ కూతురు వాళ్ళ అయ్యి కట్టా ఉందా లబోదిబోని ఏడుస్తూ ఉంటది. ఇప్పుడు నేను వెళ్ళి ఆయన లక్షణంగా ఉన్నాడని చెప్తే అప్పుడు కాస్త కూడిది ఉంటది.
అదేంటమ్మమ్మా, అక్కడుండి బాధపడే కంటే ఒకసారి చూసేలచ్చుగా.
అదంతా పెద్ద బాగోతంలే అయ్యా.
ఎక్కడికే పెడుతున్నావు?
అది కాదండి, మా నాన్నగారికి పెద్ద గండం తప్పిందట. ఒకసారి వెళ్ళి,
పరామర్శించడానికి ముసలి వెళ్ళింది కదా, ఊరంతా కట్టకట్టుకుని వెళ్ళక్కర్లేదు, లోపలికి వెళ్ళు.
ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా కన్న కూతురిగా.
నేను నిన్ను కట్టుకున్నవాణ్ణి. నీకు ఇప్పటికి 1,00,000 సార్లు చెప్పాను, నువ్వు నీ పుట్టింటికి వెడితే మళ్ళీ గడప దొక్కాల్సిన అవసరం ఉండదని. రాయుడు వెలేసిన వాళ్ళందరినీ నేను వెలేశాను. నీకు నీ వాళ్ళు కావాలో నేను కావాలో తేల్చుకో.
బాబు హరిబాబు, ఈ ఊరు మొత్తానికి నేనే ఏకైక సాకల్ని. రాయుడు గారి బట్టల కాడించి పాలేరు రాముడు బట్టల దాకా నేనే ఉతుకుతా. మరి నీ బట్టలు కూడా వేసుకో.
అక్కర్లేదు, నా బట్టలు నేనే ఉతుక్కోగలను.
పోహారిని, బాగా గంజెట్టి ఇస్త్రీ చేసిన పంటలలా ఉన్నావు నువ్వు. మనుషుల్లే కాక బట్టలు కూడా ఉతుకుతావా? శబాసానికి రాడు పో.
గట్టు దిగి పక్కకు తప్పుకో, నేను వెళ్ళాలి.
వయసు మళ్ళే వరకు నేను ఈ గట్టు మీదే సెటిల్ అయిపోతాను అనుకుంటున్నావా? నేను వెళ్ళాలి, నువ్వే తప్పు.
నేనెందుకు తప్పుకోవాలి? ఇదంతా మా పొలం, ఈ గట్టు మాది.
యువతల పక్క పొలం నాది కనుక ఈ గట్టు మీద నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది.
అయితే నువ్వు తప్పుకోనంటావు?
అంటావు కాదు, అన్నాను, విన్నావుగా.
మర్యాదగా చెప్తే వినవా?
నాకు నచ్చని విషయం అమర్యాదగా చెప్పినా వినను.
సభ్యత ఉన్నవాడివైతే ఆడపిల్లకి మర్యాద ఇచ్చి తప్పుకోవాలి.
సంస్కారం ఉన్నదానివైతే మగ పిల్లవాడికి మర్యాద ఇచ్చి నువ్వే తప్పుకోవాలి.
ఏమిటి, నీకు నేను మర్యాద ఇవ్వాలా?
మర్యాద ఒక్కటే ఇవ్వాలని రూల్ లేదు. ముద్దు ఇవ్వచ్చు, మనసు ఇవ్వచ్చు, సొగసు ఇవ్వచ్చు.
నన్ను నన్ను బురదలో పడేస్తావా? ఉండు, నీ పని చెప్తాను.
ఏంటి చెప్పేది వంకాయ్? ఇదిగో ఇప్పుడు బురదలో పడేలా చేశానా? 4 రోజులు తిరక్క ముందే నిన్ను నా గుండెల మీద పడేలా చేస్తాను.
చేస్తావు చేస్తావు. ఏమిటి నువ్వు చేసేది? చింతకాయ పచ్చడి.
పచ్చడి కాదే పోట్ల గిత్త పందెం. నువ్వు నా మీద పడి కౌగిలించుకుని తీరుతావు, అప్పుడు నేను నిన్ను ఖచ్చితంగా ముద్దు పెట్టుకుని తీరుతాను. చూస్తుండు.
ఏమిటయా, ఏమిటి మీ గోల?
ఎరువుల కోసం దరఖాస్తులు పెట్టుకున్నాం. మరి నిన్న సాయంకాలం దిగిన ఎరువులు ఇవాళ ఉదయానికి అయిపోయంటే మేమేమైపోవాలి బాబు గారు?
అవును బాబు గారు, చాలా అన్యాయం.
అన్యాయం బాబు, చాలా అన్యాయం.
ఏమిటా అన్యాయం? ఎరువులన్నీ మేము ఏమన్నా పిండి వంట చేసుకుని తినేసేసామా? ముందు వచ్చిన వాళ్ళకి ముందు ఇచ్చాం, తర్వాత కోట వచ్చినప్పుడే మీకు.
శాస్త్ర ప్రకారం ఈ సంవత్సర ప్రారంభకాలం నుంచి కుజుడు కుంటినడకే నడుస్తున్నాడు. మళ్ళీ కోట ఎప్పుడు వచ్చేది? కుజుడు బుధుల్లోకి వెళ్ళి.
రేపటి ఇంగ్లీష్ పేపర్లో ఇవాళ తాజా వార్త, కుజుడు బుధుల్లోకి రాకుండానే అక్కడ గోడౌన్ తలుపులు తెరుచుకుంటున్నా.
ఆగు, ఏంటి ఏంటి అల్లరి?
అల్లరి కాదు రాయుడు గారు, మీ ఆధ్వర్యంలో జరిగే అన్యాయాన్ని అరికట్టే కార్యక్రమం.
ఏంటి నా ఆధ్వర్యంలో అన్యాయమా? నాకే అర్థం కావట్లేదు.
మీకు అర్థం కాకపోవచ్చు, కానీ లింగానికి పూర్తిగా అర్థమై తీరాలి.
అయ్యి బాబా నాకా
పేద రైతులు చడిగితే ఎరువులు అయిపోయాయని చెప్పాడు ఈ పెద్ద మనిషి. మరి గొడవలో దాచిన సరుకంతా ఎవరి కోసం చెప్తే విని ఆనందిస్తాం.
ఏమయ్యా లింగం, నాతో కూడా ఎరువులు అయిపోయాయనే చెప్పావు, మరి ఆ మూటలన్నీ అలా దాచించావు?
అదేంటండి బాబు తమతో చెప్పాకే. అదేంటండి ఏది తెలియనట్టు?
సంపేత నోరెత్తా ఉంటారు. ఇదే కుర్రోళ్ళ చేత ఇక్కడే గొయ్యి కప్పెట్టించేస్తారు. పంతులా ఒక కాపుగాయ చూడారి బాబు, నీలాగే నేను అన్యాయాన్ని అధర్మాన్ని సహించలేను.
అయ్యా
మా లింగం పేద రైతుల్ని ఇలా మోసం చేస్తున్నాడని నాకు ఇప్పుడే తెలిసింది. ఇంకెప్పుడు ఇలా జరగనివ్వను. ఇప్పుడున్న ఎరువులన్నింటినీ పేదలైన రైతాంగానికి వెంటనే పంపిణీ చేయించేస్తాను.
చాలా సంతోషం, మీరు మంచివారని విన్నాను. ఇప్పుడు మీ మాటల ద్వారా అది నిజమని తెలుసుకున్నాను. పునరావు, మనం వచ్చిన పని పూర్తయింది, వెళదాం పదండి.
ఇది ఎక్కడ దారుణం అండి? దాచి ఉంచు బ్లాకులో అమ్ముకుందామని చెప్పింది మీరేగా, అందరి ముందు నన్ను వ్యర్థం చేశారు.
అబ్బా, మరీ ఊరికి అలా గిజ్జు పోకయా. ఆ కరోనా కొడుకుల ముందు మొత్తం అంతా ఎదవలం అయిపోవడం ఎందుకు, నిన్ను ఒక్క చేస్తే సరిపోద్ది కదా అని అలా అన్నావు.
ఓసే సుబ్బులు, గెలవలేని వాళ్ళు ఉత్త పుణ్యానికి రెచ్చిపోయి పందాలు కాసేయకూడదే.
నేనిప్పుడు ఏం పందెం కాసానే?
కాసేవని కాదే, ఎప్పుడైనా కాసే ముందు గుర్తుంచుకో. నేనెవరినైనా ముద్దు పెట్టుకుంటాను అన్నాననుకో, పెట్టుకొని తీరతా. అది పందెమంటే.
ఇప్పుడేమంటావు? చెప్పడమే కాదు, ఏదైనా సరే చేసి చూపించడం మనకు అలవాటు. అర్థమైందా?
సరేలే, పెద్ద మొనగాడు బయలుదేరు.
రావయ్యా, అరే రా రా నాయన, సమయానికి వచ్చావయ్యా. ఇవాళ మా పంచాయతీకో గొడవ ఒకటి వచ్చింది, చిత్రమైన గొడవ. మరి నువ్వు చదువుకున్న ఓడివి, పట్నం తెలివితేటలతో ఆ గొడవను మరి ఎలా ఎడగొడతావో? గొడవేటో చెప్పు పంతులు.
అదే ఇదిగో మంగమ్మని చాలా పేద పిల్ల, దీన్ని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి అదిగో ఆ గోపయ్య చేరదీశాట. దాంతో శాస్త్రం ప్రకారం దీనికి నెల తప్పిందట.
కానీ దానికి నాకు ఏ సంబంధం లేదు. ఆ తల్లి కావటానికి కారణం నేను కాదు. కావాలంటే ఏ దేవుడి మీద పడితే ఆ దేవుడి మీద ఒట్టు నీ అబ్బాయి గోల్ చేస్తా.
అది మరి ఎలా ఎడగొడతావో ఎడగొట్టు.
ఏమయ్యా, నిజంగా ఆ పిల్లకు నీకు ఎలాంటి సంబంధం లేదంటావా?
మా అమ్మతోడు, మా అబ్బతోడు, మా తాతతోడు, దానికి నాకు ఏ సంబంధం లేదండి. దాన్ని చూసిందే ఇప్పుడు, ఇంక దానికి నాకు సంబంధం ఏంటండి బాబు?
అబద్ధం బాబు, వాడు చెప్పేదంతా అబద్ధం. ఆ పోలేరమ్మ సాక్షిగా నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు బాబు.
నోర్మై, అయితే ఆ పోలేరమ్మని సాక్షిగాన్ని తీసురా.
ఏమయ్యా, అరే నువ్వేమంటావు?
నా వల్ల కాదండి. ఈ అమ్మాయి చెప్పే మాటకు సాక్ష్యం లేనప్పుడు ఆ అమ్మాయి కడుపులో ఉన్న బిడ్డకు ఇతనే తండ్రిని ఖచ్చితంగా చెప్పలేం. కనుక దీనికి ఎలా తీర్పు చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. రండి.
కుర్రతనం, అతని అనుభవం ఏం సరిపోద్ది ఇలాంటి గొడవలు ఎడగొట్టడానికి? ఓలే పిల్ల చూడు, ఇప్పుడు ఆడి బాబు గురించి నీకు తెలుసునో లేదో, నిప్పు ఎప్పుడు కోసేసినా సరే ఆడు అబద్ధం ఆడ్డు. మరి అలాంటి కుటుంబంలో పుట్టాడు, ఆడ అబద్ధం ఆడతాడంటే నేను నమ్మను. మరి నీకంటావా నీ చరిత్ర ఏటో నాకు తెలదు. కాకపోతే నీకు నేను చేసి ఉపకారం ఏంటంటే, కాస్తో కూస్తో ఉన్నాడిని ఈ రకంగా అల్లరి పెట్టి ఏ ఎకరమో అరెకరమో సంపాదిద్దారనే యదవ ప్రయత్నం నువ్వు చేసినందుకు మాత్రం నీకు నేనేం జుల్మానా వేయడం లేదు. నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవడో ఊరు వదిలేసి దేశం మీద పడి ఎత్తుక్కో, వెళ్ళిపో.
అక్క అక్క, మొన్న మనం తిరణాల్లో కొన్న లాటరీ టికెట్కి 5 లక్షలు వచ్చాయి.
ఒసే మంగా, నువ్వు ఎంత అదృష్టవంతురాలివే. ఆ డబ్బుతో పొలాలు కొనుక్కోవచ్చు, గొడ్డు గోదా కొనుక్కోవచ్చు, పెద్ద ఇల్లు కట్టించుకోవచ్చు.
తప్పకుండా తప్పకుండా.
ఒలే మంగా, నిన్ను కాదన్న కానుంచి నా మనసు ఎంత విశ్వసలాడిపోయి దిగాలు పడిపోతున్నదో నీకేటి తెలిసే. ఏదో మా మేనమామ 5 ఎకరాలు పొలం ఎత్తాడంటే ఆశపడి కాదన్నానే గాని నిజానికి నీ మీద ప్రేమ లేకపోతే కడుపొత్తదేటి? అసలు నిన్ను అన్యాయం చేస్తే ఈ భూదేవత భగవంతుడు నన్ను ఊరుకుంటారేటి? నీ కడుపులో బిడ్డ నా బిడ్డే, నువ్వు నా మడిసివే.
అప్పుడు ఆ 5 లక్షలు కూడా నీవే కదూ గోపయ్య.
ప్రజలారా, వీళ్ళ సంగతి మీకు తెలిసిందే. మంగ కడుపులో ఉన్న బిడ్డకు గోపయ్య తండ్రిని నిరూపించడానికి నేనే ఈ లాటరీ నాటకం ఆడాను. డబ్బు మీద ఆశతో అందరి ముందు నిజం ఒప్పుకున్న ఈ గోపయ్యకు శిక్ష ఏమిటో మీరే చెప్పండి.
సరే, ఇప్పటిదాకా ఈ గొడవ నువ్వే ఎడగొట్టుకొచ్చావు గనక ఆ తీర్పు కూడా నీ నోటితోటే చెప్పేయి.
ఓ మంచి ముహూర్తానికి ఈ పెద్దలందరి ముందు మంగ మెడలో ఈ గోపయ్య తాళి కట్టి తీరాలి. లేకపోతే ఈ ప్రజలందరి చేత ఇతని కాళ్ళు చేతులు.
బాబు బుద్ధి వచ్చింది. మీరు ఎప్పుడు కట్టమంటే అప్పుడు మంగమెడలో తాళి కట్టేస్తాను.
నా గ్రామ ప్రజలారా, మన ఊరు పుట్టాక ఇవాళ మనకు పెద్ద పండగ రోజు. ఏం చేతంటే మన హరిబాబు తన బుర్రతోటి ఒక గొప్ప నిజాన్ని బయటెట్టి మరి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టాడు, కుర్రోడికి బుద్ధి చెప్పాడు, వాళ్ళను ఇంటోళం చేశాడు. అంచేత పోబోతున్న మాతరం కంటే నూరేళ్లు బతకవలసిన ఈ కుర్రాడు ఇప్పుడు గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేసి గ్రామంలో న్యాయాన్ని ధర్మాన్ని నిలబెట్టవలసిందిగా కోరుతూ ఈ కుర్చీలోకి వచ్చి కూర్చోమని, ఈ దండాన్ని తీసుకోమని మీ అందరి తరఫున కోరుతున్నాను. హరిబాబు రావాలి.
బాబు హరి, 10 మంది కోసం పాటుపడే నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి. హారతి తీసుకో.
నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సింది మీ ఆశీస్సులమ్మా. ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది దంపతులంటే మీ ఇద్దరి దీవెనలు నాకు కావాలి.
చిరంజీవ లే బాబు.
ఏవో చలపతి, ఇవేళ పొద్దున్న టిఫిన్ జరపకొచ్చేసావు.
ఏముంది, శాస్త్ర ప్రకారం కాఫీ టిఫిన్ లాగా అయ్యి ఉంటుంది.
అదేం కాదయ్యా, పొద్దునే మా అమ్మ నష్టపడలేకొచ్చాను.
రామ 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 సీత, రామ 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 సీత, రామ రామ రామ
రే రాముడు, ఇలా దేవుడు పూనాడా, దెయ్యం పట్టిందా, ఏమిటి అవతారం?
రాత్రి పుచ్చుకున్న నాటి ఇంకా దిగలేదేమో.
నీకేం పోయేకాలం వచ్చిందిరా? ఆ చేతుల్లో నీవు తీసుకెళ్లి పెరటి దొడ్లో పారేసి అదే చేత్తో కాఫీ టిఫిన్లు పట్టుకురా.
హరే హరే రామ హరే రామ రామ
రామచంద్ర ప్రభు.
నన్ను గెల్లండి, ఇది కళా నిజమా?
హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే రామ హరే కృష్ణ
మధ్య మాంసాదులే తల్లిదండ్రులుగా భావించే ఇతను ఇలా తయారయ్యాడేమిటి?
పెద్ద పులికి మీసాలు తీసేసి పంగనామాలు పెట్టినట్టుంది.
హరే హరే రామ.
ఎలా చూడడం ఆయన ముఖం?
మతులు పోయి మాట్లాడకండి నాయనలారా.
ఈ వేళ నుంచి మనందరం దైవభక్తిలో, ఆధ్యాత్మిక చింతనలో పవిత్రంగా గడపాలి.
అయ్యా, ఈ విషయంలో మమ్మల్ని వదిలేయండి.
కాదు నాయన, ఇన్నాళ్ళు మనం స్వల్పమైన సుఖాల కోసం, ఆస్తుల కోసం, పదవుల కోసం పాకులాడాం. ఊరు బాధ్యతనంతా యువకుడైన హరికి అప్పగించేశాక ఇక ఈ శేష జీవితాన్ని రామనామస్మరణలో గడపాలి అని నిర్ణయించుకున్నాను.
ఈ నిర్ణయం స్కీమింగ్ మంచిదే, నేను వస్తాను.
ఉండు, ఈవేళ పొద్దున్న మా ఆవిడ అవుతానంది, నేను వెళ్ళాలి.
పంతవారం అమ్మాయికి పెళ్లి ముహూర్తం పెట్టాలి. వస్తా.
ఆగండి, ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడానికి వీల్లేదు నాయనలారా. నాతో పాటు మీ అందరూ కూడా రామనామ సంకీర్తనంలో పవిత్రంగా బ్రతుకుతారు ప్రభు అని ఆ శ్రీరామచంద్రుడికి నేను మొక్కేసుకున్నాను. పదండి.
రామ రామ.
అదేమిటి పూజారి గారు స్వామివారి విగ్రహంలా అలా బిగుసుకుపోయారు? మా హరిబాబు పేర స్వామివారికి అర్చన చేయించండి.
అలాగేనండి.
రామ కోదండరామ, చీకట్లో బతుకుతున్న మాకు హరిబాబు అనే దీపాన్ని ప్రసాదించి వెలుతురునిచ్చావు. మాకు ఊరికి ఎంతో ఉపయోగపడుతున్న ఆ చిరంజీవిని 10 కాలాల పాటు చల్లగా ఉండేలా ఆశీర్వదించు స్వామి అనండయ్యా. రామా.
నన్నొక్కనే కాదండి, ఊరందరినీ కూడా చల్లగా చూడమని ఆ భగవంతుని కోరండి.
అదేమిటి హరిబాబు, స్వామి నిన్ను చల్లగా చూస్తే ఊరు నువ్వు చల్లగా చూస్తావనే నమ్మకం మాకుంది.
అయ్యా, అయ్యా, ఏమైందయ్యా?
పాము కాటేసినాదే.
అయ్యో, మా ఆయన పాము కట్టేసింది. రక్షించండి బాబు, రక్షించండి బాబు.
ఏంటమ్మా, ఏం జరిగింది?
మా ఆయన పాము కట్టేసింది. బాబు గారు, మా అయ్యకి.
మరేం పర్వాలేదమ్మా, ఎందుకని మంచిది. బ్రహ్మయ్య ఇంటికి తీసుకెళ్తే ఆయన ఏదైనా పసుముందు వేస్తారేమో. రండి.
పొద్దున్నే ఆ వీధుల వెంట వెళ్ళడం ఏమిటి, ఆ కుక్కలు అరవడం ఏమిటి, ఆ పిల్లలు రాళ్ళు ఇచ్చుకుని కొట్టడం ఏమిటి? ఏమిటి మనకి కర్మ?
పోన్లేండి, పొద్దున్నే గుళ్ళు గోపురాలంటూ తిరిగినా రాత్రి అయ్యేసరికి మందు స్కీమింగ్ లోనే ఉన్నాం కదా.
ఎలాగూ మందు కార్యక్రమం ఉంది గనక శాస్త్ర ప్రకారం ఆయన వచ్చేదానికి కాస్త భక్తి నటించి భజన చేద్దాం, సంబరపడిపోతాడు జీవి.
రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత.
రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత.
ఓహో, చాలా సంతోషం. మీరు అలా భక్తి పారవశ్యంలో చెలరేగిపోతుంటే ఈ సీతారాములు ఎంత ఆనందిస్తారు. కానీ రామభజనకు ఓ పద్ధతి ఉంది. దయచేసి భక్తులంతా తివాసీ మీద ఆసీనులు కండి.
అలాగే.
ఇవాళ తివాసీ సెటప్ అనుకుంటాను.
అది రాముడు ఆ పెట్టి తీసి ఎవరి వాళ్ళకి అందించి. రామచంద్ర ప్రభు,
ఏమిటండి బాబు ఇవి?
చిడతలు తాళాలును పసందుగా భజన సాగించడానికి అవసరమైన సంగీత సామగ్రి.
ఎందుకండి?
వీటితో మేమంతా భజన చేస్తాం. మరి మందు?
ఛీ, రామభజన చేసే నోటితో మందు అని అడగడానికి సిగ్గులేదు నీకు? ఈ వేళ నుంచి ఆ నీచము క్షుద్రమైన పానీయాన్ని వదిలేశాం. భజన కాగానే శ్రీవారి పాదతీర్థం, ఆ తర్వాత చల్లటి కొబ్బరి నీళ్ళు.
అమ్మో, నా కడుపులో పోట్లు వస్తున్నాయి, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
పోట్ల ఎందుకయ్యా ఇంటికి అలా కూర్చో, మన పెరట్లో ఆబోతుంది, ఉత్సాహంగా వచ్చి రెండు పోట్లు ఇస్తున్న పొట్టలో ఎక్కడిదక్కడ చదువుపోతుంది.
అమ్మ బాబు, తాళాలు ఇస్తే నేను ఇంటికి వెళ్ళి భజన చేసుకుంటాను బాబు.
ఇంటికా వ్యక్తిగతంగా భజన చేస్తే ముక్తి మోక్షం లభించవు నాయన. భజన అనేటటువంటిది ఎప్పుడూ కూడా ఒక చోట కూర్చుని ప్రశాంతంగా సామూహికంగా చేసినప్పుడే దాని ఫలితం. మర్చిపోయాను, రేపటి నుంచి ఇదే వేళకి ప్రతిరోజు ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఒంట్లో జ్వరం వచ్చి గాని, కడుపులో పోట్లు వచ్చి గాని, నీరసంగా ఉండి గాని భజనకు హాజరు గాని పక్షంలో నేను మాత్రం రాను. ఒక గంట అటు ఇటులో ఆబోతొచ్చి మిమ్మల్ని పరామర్శిస్తుంది. పంతులు మొదలుపెట్టు. కార్యక్రమం ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఒంట్లో జ్వరం వచ్చి గాని, కడుపులో పోట్లు వచ్చి గాని, నీరసంగా ఉండి గాని భజనకు హాజరు గాని పక్షంలో నేను మాత్రం రాను. ఒక గంట అటు ఇటులో ఆబోతొచ్చి మిమ్మల్ని పరామర్శిస్తుంది. పంతులు మొదలుపెట్టు.
రామ నా వల్ల రామ.